హలో అండి, రైతులందరూ నమస్తే. ఈ రైతులకు నేను ముఖ్యంగా ఈరోజు చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ వర్షాకాలంలో మందులు రైతులు కొట్టిన తర్వాత వెంటనే వర్షం పడడం వల్ల బాధపడుతూ ఉంటారు, ఈ మందు పనిచేస్తో లేదా అని చెప్పి. అలా కాకుండా రైతులకు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. మీరు ఈ వర్షాకాలంలో మందులు కొట్టేటప్పుడు కంపల్సరీ గమ్ము కలుపుకోండి. ఈ గమ్ము అనేది మనకు వంద లీటర్ పావు లీటరు ప్యాకింగ్లో ఉంటాయండి. ఈ గమ్ము కలుపుకో కలుపుకోవడం వల్ల మనకు కొట్టిన మందు అనేది ఆకులకు ఉండి అది కింద పడకుండా ఉంటుందండి. అందువల్ల మీరు కొట్టిన మందు కూడా వేస్ట్ కాదు. మీకు కొట్టినాక అర్ధగంట గంటల వర్షం కట్టినా వర్షం కొట్టినా కూడా మీకు దానివల్ల నష్టం కలిగేదండి. అందువల్ల రైతులందరూ ముఖ్యంగా గమనించి ఈ గమ్ అనేది ఖచ్చితంగా కలుపుకొని మీరు మీరు స్ప్రే చేసే మందులలో కలుపుకొని స్ప్రే చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నానండి. ఈ మనకు ఈ గమ్ము మన దగ్గర ధనుక వారి గమ్ము అందుబాటులో ఉంది WETCIT అండి. ఇది మన ప్యాకింగ్ ఎంత ఉన్నది, ఎట్లా వాడాలనేది మీకు పూర్తి డీటెయిల్స్ నేను తెలియజేస్తానండి. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న రైతులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నానండి. మనకు ఈ గమ్ము ఎట్లా వాడాలి ఏందనేది మీకు పూర్తి డీటెయిల్స్ నేను తెలియజేస్తాను. మా షాప్లో ఈ గమ్ము అనేది మనకు ధనుక వారి గమ్ము అందుబాటులో ఉందండి. ఈ గమ్ము వాడడం వల్ల మీరు పురుగు మందులలో యూజ్ చేసి వాడడం వల్ల వర్షం పడ్డాక మనకు గంట సేపట్ల అర్ధ గంటల మీకు మందు స్ప్రే చేసినాక కూడా ఆ గమ్ము అనేది మనకు చెట్ల మీద ఆకుల మీద అట్లే ఉండి అది కింద పడకుండా లాభం చేస్తారు రైతులకు. అందువల్ల రైతులందరూ గమ్ము మీరు కొట్టే మందులతోని గమ్ము కంపల్సరీ యూజ్ చేయాలని కోరుతున్నానండి. ఈ వర్షాకాలంలో ఈ గమ్ము అనేది మనకు మా షాప్లో వంద ఎంఎల్, పావు లీటర్, హాఫ్ లీటర్ మూడు ప్యాకింగ్ అందుబాటులో ఉన్నాయండి. ఇది మనకి ఎకరానికి వచ్చేసి వంద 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 ఎంఎల్ లీటర్ బాటిల్ కలుపుకుంటారండి. రెండు ఎకరాల వరకు వాడుకోవచ్చు. ఇది మనకు వాడుకోవడం వల్ల మనకు వర్షం పడ్డా కూడా గమ్ అనేది మనకు ఆకుల మీదనే ఉండి కిందికి పడకుండా ఉంటుందండి. అందువల్ల మీరు కొట్టిన మందు వేస్ట్ కాకుండా ఉంటుందండి. అందువల్ల రైతులందరూ మీకు ఈ ధనుక మన దగ్గర ధనుక వారి WETCIT అనే గమ్ము అందుబాటులో ఉందండి. ఇది మల్టీపర్పస్ స్ప్రే అండి, అడ్జ అడ్వా అడ్వాంటు అడ్జస్ట్ వాంటు. అందువల్ల రైతులందరూ మీకు గమ్ము కావాల్సిన రైతులు మా షాప్కు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే మా షాప్కు డైరెక్ట్ రావచ్చండి. లేదంటే మీరు ఒక పది బాటిల్ తీసుకుంటే మేము పెద్దపల్లి జిల్లా అంటే పెద్దపల్లి జిల్లాలో అయితే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తామండి. మిగతా జిల్లాల వారికి మేము కార్గో ద్వారా తెలంగాణ అందరికీ పంపిస్తామండి. కంపల్సరీ రైతులందరూ ఈ వర్షాకాలంలో గమ్ము మీరు స్ప్రే చేసే పురుగు మందులలో గమ్ము ఖచ్చితంగా వాడుకోవాలని నేను కోరుతున్నానండి. ఈ గమ్ము వాడడం వల్ల మీరు మందు వృధా కాకుండా ఉంటుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.